అడుగుతా ఉన్నా నా మతం ఏమిటని.
చదువు లేకపోవడం వల్లే చెంచుల వెనుకబాటుకు కారణం.
అవును,
ఐటీడీఏను ప్రక్షాళన చేద్దాం, చెంచులు కూడా నాగరికతను అలవర్చుకోవాలి.
నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను,
నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి.
తప్పేముంది?
చదువు లేకపోవడం వల్లే చెంచుల వెనుకబాటుకు కారణమని, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయినా చెంచు గిరిజన కుటుంబాల్లో ఏమాత్రం మార్పు కనపడలేదని, ఐటీడీఏను ప్రక్షాళన చేసి చెంచులకు కేటాయించిన నిధులు సక్రమంగా వినియోగం అయ్యేలా చూస్తామని, చెంచులలో కూడా మార్పు ఎంతో అవసరమని, ఆధునిక ప్రపంచం వైపు చెంచులు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ టీడీపీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్, జిల్లా అభివృద్ధి కమిటీ చైర్పర్సన్ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు.
బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
శనివారం నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపేట చెంచు కాలనీలో నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పర్యటించారు.
డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
ఈ సందర్భంగా ఆమె చెంచులు, గిరిజనుల సమస్యలు ఇంటింటికి వెళ్లి అడిగి తెలుసుకున్నారు.
గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు. ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు అని అంటా ఉన్నావు.
నంద్యాల జిల్లా పరిధిలోని నల్లమల అరణ్యం గిరిజన ప్రాంతాల్లో నలభై రెండు చెంచు గూడెలలో చెంచులు జీవనం సాగిస్తున్నారని, చెంచుల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక నిధులు ఖర్చు చేస్తున్నాయని, అయినా ఇంకా వెనుకబాటు ఎందుకని, చెంచు పిల్లలు చదువుకుంటే తమకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తారని ఆమె అభిప్రాయపడ్డారు.
సెక్యులర్ దేశం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి పరిస్థితి ఇదే అయితే ఇక ఆ దళితుల పరిస్థితి ఏమిటి?
కనీస వసతులకు చెంచులు దూరంగా బ్రతకడం జరుగుతోందని, అధిక సంతానం కూడా చెంచుల వెనుకబాటుకు ఒక కారణం అని ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు.
గుళ్ళలోకి పోగలుగుతారా? పోయే పరిస్థితి ఉందా?
చెంచుగూడెంలలో కనీస వసతులైన మహిళలకు వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇంటివద్ద సీసీ రోడ్లు, అంగన్వాడీ కేంద్రాల్లో సేవల విస్తరణ, పక్కా గృహాలతో పాటు కేంద్రం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత నిర్బంధ విద్య చెంచు విద్యార్థులకు అందేలా చర్యలు తీసుకుంటామని, చెంచు మహిళలు కూడా మార్పుకు సహకరించాలని, తమ బిడ్డలను చదివించుకోవాలని, ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని, పొదుపు గ్రూపులలో గిరిజన
పోనిస్తారా? రాణిస్తారా? ఏం చేస్తూ ఉండు? నిజంగా రాజకీయాల్లో మతం పేరుతో రాజకీయాలు చేయడం ఎంత దౌర్భాగ్యమో నేను ఇదే బీజేపీ పార్టీని కూడా అడుగుతా ఉన్నా.